ఒక రహస్యం మీరు తెలుసుకోవాలి. దావీదు 23వ కీర్తన 6వ వచనం చదవండి. 23వ కీర్తన 6వ వచనం.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును.
ఎంత వచనం
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
చూడండి. దావీదు ఏమంటున్నాడు? చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేస్తా. ఇక్కడ మీరు వినాలి, చాలా మంది వాక్యం చదువుతున్నారు కానీ అర్థం కావట్లేదు. దావీదు మందిరం లోపలికి పోగలుగుతాడా? ప్రత్యక్ష గుడారం ఉంది, లోపలికి పోగలుగుతాడా? దావీదు ఎక్కడ వరకు ఉండాలి? ప్రాకారంలో ఉండాలి. అక్కడే బలిపీఠం ఉంది. పరిశుద్ధ స్థలానికి పోవాలన్నా అతి పరిశుద్ధ స్థలానికి పోవాలన్నా యాజకులు పోతారు పరిశుద్ధ స్థలానికి. ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి అతి పరిశుద్ధ స్థలానికి పోతాడు. యాజకులే ఆ మందిరం ఉండేదానికి వాళ్ళకి హక్కు ఉంది. అప్పుడు దావీదు నేను చిరకాలం ఎక్కువ మందిరం ఉంటాను అంటున్నాడే, అదేంటి చెప్పాలి? ఇప్పుడు దేవుడి మందిరంలో నేను చిరకాలం ఉంటాను అన్నవాడు దావీదు లోపలికి పోయేదానికి అవకాశం లేదు కదా. ప్రాకారం వెనుకే రాజైనా ఎంత గొప్ప వ్యక్తి అయినా ప్రాకారం వెనుకే. అప్పుడు మందిరంలో ఎలా పోతాడు? లోపలికి పోయే అవకాశం లేదు కదా దావీదుకి. ఒక రాజు ఏం చేశాడంటే, నేను ధూపం వెలిగిస్తాను, పరిశుద్ధ స్థలానికి పోవాలి ధూపం వెలిగాలంటే. అప్పుడు అక్కడున్న 80 మంది యాజకులు అడ్డుకున్నారు. ఇది నీకు నీ పని కాదు, ఇది మా పని ఇది. హల్లెలూయా. ఆ రాజుని సరస లాక్కొని బయటకు నెట్టేశారంట. ఎందువల్ల? రాజుకు మించిన కార్యం అది. రాజు ప్రాకారంలో ఉండాలి, పరిశుద్ధ స్థలంలో ఆయన పనిలే. ఇప్పుడు దావీదు ఈ మాట చెబుతున్నాడు. ఎక్కడ దేవుడి మందిరంలో ఉన్నాడు? దేవుడి మందిరంలో ఎక్కడ ఉన్నాడు దావీదు? ఎప్పుడైనా చూసారా దేవుడి మందిరంలో లోపల దావీదు ఉన్నట్టు కనపడుతుందా మీకు? దావీదు లోపల పోయేదానికి లేదు, బయట ప్రాకారంలోనే ఉండాలి. అయితే దావీదు తన ఇల్లే దేవుడి మందిరంగా మార్చుకున్నాడు.
Amen.
కొడాలి సభలో కొడాలి స్తోత్రం.
Hallelujah. Praise God. Hallelujah.
ఇల్లు ప్రతిష్ట అంటే ఏదో ప్రార్థన చేసి రిబ్బన్ కట్ చేసేది కాదు. ఆ ఇల్లు దేవుడికి ఇయ్యాలి, ఆ ఇంట్లో దేవుడు ఉండాలి.
Amen. Amen.
కొడాలి సభలో స్తోత్రం.
Hallelujah.
Praise the Lord.
ఆమేన్.
స్తోత్రం.
చూడండి, దావీదు తన ఇల్లే దేవుడి మందిరంగా మార్చుకున్నాడు. దినానికి ఒక రోజుకి ఎన్నిసార్లు దేవుడు స్తుతించేవాడు దావీదు? 7 సార్లు. అంటే పూర్ణంగా దావీదు నోట్లో ఎప్పుడు దేవుడు కనపరిచే స్తుతే ఉండేది. 7 అనేది సంపూర్ణత. ఎప్పుడు దావీదు దేవుని కనపరిచేవాడు. ఎలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి హెచ్చుగా చెప్పేవాడు. గోలియాతు బలముగా ఉన్నాడు, బలశాలిగా ఉన్నాడు, ఎత్తుగా ఉన్నాడు. దావీదు చిన్నపిల్లవాడు. ఈ రోజు యెహోవా నిన్ను నా చేతికి అప్పగించబోతున్నాడు. ఈ రోజు నిన్ను చంపబోతున్నాను. నీ మాంసం పక్షులు తినబోతున్నాయి. కొట్టాలి చప్పట్లు.
Praise the Lord.
దేవుణ్ణి మనము హెచ్చుగా చెప్పేదే స్తుతి.
ఆమేన్.
మనం ఎవరిని హెచ్చుగా చెప్పాలి?
దేవుని.
దేవుని హెచ్చుగా చెప్పాలి, అదే స్తుతి.